నమస్తే అండి. ఇప్పుడు మనం చూస్తున్నది వంద గజాలు ఇండిపెండెంట్ హౌస్ అండి. రెండు ఫ్లోర్ల బిల్డింగ్ అయితే కనిపిస్తుంది, కిందన ఒకటి, అదేవిధంగా పైన. ఇదంతా మనకి కింద పోర్షన్ వస్తుందండి. Left side and right side కూడా మనకి ఒక సందు మోడలు నడడానికి వీలుగా అయితే ఏర్పాటు చేశారు. బోర్ ఉందండి, అదేవిధంగా మున్సిపల్ వాటర్ ఉంది ట్వంటీ ఫోర్ బై సెవెన్. ఈ సైడ్ నుంచి మనం చివర్లోకి వెళ్ళి చూస్తే అక్కడ మనకి రెండు కామన్ టాయిలెట్ల మోడల్ అయితే రావడం జరిగింది. అదేవిధంగా చాలా స్పేస్ ఉంది యూటిలిటీ యూజ్ చేసుకోవడానికి. లొకేషన్ అయితే ప్రైమ్ లొకేషన్ అండి. నియర్ టు మనకి హైవే రోడ్డు కూడా వస్తుంది. మురళీనగర్ డీమార్ట్ దగ్గరలో వస్తుంది ఇది. కింద పోర్షన్లో హాల్ సైజ్ అయితే బాగుందండి. హాల్ దాటిన తర్వాత మనకి బెడ్రూమ్ వస్తుంది. బెడ్రూమ్ దాటిన తర్వాత మళ్ళీ మనకి కిచెన్ వస్తుంది. మూడు కూడా ఇంచుమించు ఒకటే సైజులో ఉన్నాయి. కిచెన్ కూడా మనకి హాల్ సైజ్ అయితే వచ్చింది. కిచెన్ డోర్ తీసుకుని వెళ్తే బ్యాక్ సైడ్ ఉన్న స్పేస్కి అయితే ఎంట్రీ వస్తుంది. ఇక్కడ కామన్ టాయిలెట్స్, అదేవిధంగా యూటిలిటీ స్పేస్ వచ్చింది. ఫస్ట్ ఫ్లోర్ హౌస్ ఎలా ఉందో చూద్దామండి. బిల్డింగ్ క్వాలిటీ అయితే హెవీగా కనిపిస్తుంది. ఇదంతా మనకి హాల్ వస్తుంది పై పోర్షన్లో. సేమ్ ఇంచుమించు కింద ఉన్నట్టుగా అయితే అనిపిస్తుంది. ఇది మనకి బెడ్రూమ్ వస్తుంది. చివరిలో కిచెను అండ్ బాత్రూమ్ వస్తున్నాయి. టెర్రస్ పైకి వెళ్ళి ఏ విధంగా ఉందో చూద్దామండి. ఇదంతా మనకి టెర్రస్ వస్తుంది. బిల్డింగ్ క్వాలిటీ అయితే హైలైట్ ఉందండి. చాలా హెవీ కన్స్ట్రక్షన్ అయితే చేశారు. ఇంకొక వంద నూట యాభై సంవత్సరాలైనా సరే ఎటువంటి ఇబ్బంది లేదన్నట్టుగా అయితే క్వాలిటీ కనిపిస్తుంది. రీజనబుల్గా అయితే ప్రైస్ చెప్పడం జరిగిందండి. ప్రైస్ డీటెయిల్స్ అన్నీ కూడా థంబ్నెయిల్లోని, అదేవిధంగా మోర్ అనే ఆప్షన్ ఉంటుంది కిందన, అది క్లిక్ చేస్తే డీటెయిల్స్ అన్నీ చూడగలుగుతారు. దయచేసి గమనించండి. వీడియో చూడగానే లైక్ బటన్ క్లిక్ చేయండి. ఈ హౌస్ విజిట్ చేద్దాం అనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేయండి. Thank you very much for watching.